హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే rava laddu చేసి చూపిస్తాను. ఈ rava laddu చేసుకోవడం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. అందరికీ rava laddu అంటే ఇష్టము. ఆ రవ్వ లడ్డులో అంత బలమేమి ఉండదు, హెల్త్కి ఏమీ ఉపయోగం ఉండదు. కానీ మనం దీంట్లో హెల్త్ని యాడ్ చేయడానికి, హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుంటూ ఈ రవ్వ లడ్డులు చేసాం. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో అవన్నీ ముందు ముందు చెప్తాను చూడండి. మా అంజలక్కతో చేయించాను ఈ rava laddu అనేది చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ముందుగా ప్రిపరేషన్ కోసం ఒక కేజీ రవ్వ తీసుకున్నాను. ఇక్కడ వంద గ్రాముల నెయ్యి, మంచి ఇంట్లో చేసుకున్న నెయ్యి అది మొత్తం రవ్వలో వేసేసి నెయ్యి అంతా రవ్వకి పట్టేటట్లు, రవ్వ ఎక్కడ ఉండలేకుండా మొత్తం నీట్గా నెయ్యి మొత్తం రవ్వకు పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రవ్వ ఎంతవరకు వేగాలి అంటే రవ్వ కలర్ షేడ్ అవ్వాల. తర్వాత మనకి రవ్వ వేగుతున్నప్పుడు మనం జీడిపప్పును కనుక నెయ్యిలో ఫ్రై చేసినప్పుడు ఎలాంటి ఫ్లేవర్ వస్తుందో అలాంటి అరోమా వచ్చే వరకు రవ్వను వేపుకోవాలి. రవ్వ లడ్డుకి టేస్ట్ ఎక్కడ ఎన్హాన్స్ అవుతుంది అంటే రవ్వ ఎంత బాగా వేపుతామో అప్పుడే రవ్వకి అంత టేస్ట్ యాడ్ అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మంచిగా సహనం కలిగి నాకు కేజీ రవ్వ వేపడానికి ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ పట్టింది. అంతవరకు సహనంగా వేపుకోండి. ఇప్పుడు ఒక పొయ్యి మీద పాలు పెట్టేసుకొని కాసి చల్లార్చడానికి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ జీడిపప్పుని నెయ్యి వేసేసి జీడిపప్పుని గోల్డెన్ ఎల్లోయిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఈ జీడిపప్పును కూడా తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. పాలు కాగాలి, కాగి చల్లారాలి. అందుకని చెప్పేసి ముందుగానే కాచి చ పక్కన పెట్టేస్తున్నాము. జీడిపప్పును కూడా వేపేసి పక్కన పెట్టేస్తున్నాము. నెక్స్ట్ అదే నెయ్యిలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు, నువ్వులు నడుములకు బలము, రక్తాన్ని పట్టిస్తాయి. ప్యూబర్టీ పీరియడ్లో ఉన్న పిల్లలకైతే మంచి బలాన్ని ఇస్తాయి నడుములకి. అందుకని నువ్వులు ఎక్కువగానే వేస్తున్నాము ఇక్కడ. మీరు ఎక్కువగానే వేయండి, టేస్ట్తో పాటు హెల్త్ని కూడా మనం మనకి ఇచ్చిన వాళ్ళు అవుతాం. కేజీ రవ్వకి ఇక్కడ కేజీ పంచదార తీసుకున్నాను. కే ముప్పావు కేజీ ఎండు కొబ్బరి తురుము ఎక్కువగానే వేస్తున్నాము. ఎంత రవ్వ వేస్తున్నామో కొంచెం తగ్గించి ఎండు కొబ్బరి వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. అదేవిధంగా వేపుకొని ఉంచుకున్న నువ్వులు, జీడిపప్పు అన్నిటినీ వేసేసి తర్వాత యాలకుల పొడి, పంచదార కూడా కలిపి వేసేసాము. వేసేసి మొత్తాన్ని పిసుకుతూ కలపండి. జస్ట్ కలపటం కాదు, చూడండి అంజలక్క పిసుకుతూ కలుపుతుంది. అలా కలపడం వల్ల ఏంటి అంటే నువ్వుల్లో ఉన్న ఫ్లేవరు, యాలకుల్లో ఉన్న ఫ్లేవరు ప్లస్ కొబ్బరిలో ఉండే ఆయిల్ ఫ్లేవర్ అనేది అంత రవ్వకు పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ ఒక్కసారి షుగర్ సరిపోయిందా లేదా చూసుకోండి. బెల్లంతో కూడా చేయొచ్చు. ముందు రోజులో నేను బెల్లంతో కూడా చేసి చూపిస్తాను. ఇప్పటికీ షుగర్తో అడ్జస్ట్ అయిపోదాము.
ఇలా రెండు భాగాలుగా చేసుకొని కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ ఉన్న పిండి మొత్తానికి ఎంత పడుతుందో ఒకేసారి పాలు పోసేయకూడదు, ఎందుకంటే పాలు పీల్చేసేసి రవ్వ అనేది గట్టిగా అయిపోతుంది. అలా మొత్తం అవ్వకుండా ఉండాలి అంటే రెండు సగాలుగా చేసుకొని ఎంతవరకు పాలు పడతాయో చూసుకొని అంత రవ్వ కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. చూడండి, సగం చేసింది అంజలక్క, తర్వాత ఉండలు కడుతుంది. ఎందుకంటే ఉండ కట్టడానికి ఈజీగా ఉండిద్ది ఇలా సగం సగం చేసుకుంటాం వల్ల. చక్కగా మనము ఏ రోజు ఫస్ట్ రోజు ఏ ఫ్లేవర్ ఏ టేస్ట్తో మనం ఎంజాయ్ చేసామో రవ్వ లడ్డుని చివరి రోజు కూడా అదే టేస్ట్తో ఎంజాయ్ చేస్తాం. ఇది చేసి నేను ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అవుతుంది ఇది చేసి. ఇప్పటికీ ఒక్కటో రెండో ఉన్నాయి, అదే ఫ్లేవర్ ఉంది, అంతే స్మూత్గా ఉన్నాయి మా ఇంట్లో లడ్లు, చాలా బాగున్నాయి. చూడండి, చక్కగా ఉండని ఇలా చేసేసుకొని అన్నిటినీ పక్కన పెట్టేసేసుకోవాలి. వెంటనే చేసిన వెంటనే డబ్బాల్లో పెట్టేయొద్దు. ఇలా చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకుని ఒక గంట అన్నా మినిమం మనకి బయట ఆరాలి. ఆరిపోతే ఏంటదంటే అవి చక్కగా బిగిసి కొంచెము ఉన్న లడ్డు పగిలిపోకుండా ఉంటుంది. తర్వాత బౌల్లో పెట్టుకోవడానికి ముందు మీకు చూపించడానికి ఇలా డెకరేషన్ చేస్తున్నాను అంతే. తర్వాత మేము అలా అయితే ఆరబెట్టేసాం లడ్లన్నీ. ఇలా ప్లేట్లో పెట్టేసేసుకొని ఒక గంట మాత్రం ఖచ్చితంగా గంట బయట ఆరాలి, తర్వాత డబ్బాల్లో పెట్టుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలకి స్కూల్కి పంపించినప్పుడు వాళ్ళకి స్నాక్గా కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. ప్లీజ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాను.